ఇరవైవ అధ్యాయం దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక గాక ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసి కొనుగాక మీ అంగీకరించును అంగీకరించునుగాక నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక ఎహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహము చేయుచున్నాము మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము నీ ప్రార్థనలన్నీయుహోవా సఫలపరచునుగాక ఎహోవా తన అభిషిక్తుని రక్షించునని నాకిప్పుడు తెలియను తన దక్షిణ హస్తబలము చూపును తన పరిశుద్ధాకాశములో నుండి అతనికి ఉత్తరమిచ్చును కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదును మనమైతే మన దేవుడైన యహోవా నామమును బట్టి అతిశయపడుదు వారు కృంగి నేల మీద పడి ఉన్నారు మనము లేచి చక్కగా నిలుచుచున్నాము రక్షించుము మేము మొర్రపెట్టినప్పుడు రాజు మాకు ఉత్తరమిచ్చునుగాక